Chandamama Katha. తల్లిలేని పిల్లి కూన. అనగనగా ఒక ఊరు. ఆ ఊరు బయట వామనదొడ్లో ఒక పిల్లి ఉండేది. దానికి ఒక బుల్లి పిల్లి కూన పుట్టింది. పాపం పిల్లి కూనని కన్న వెంటనే దాని తల్లి చనిపోయింది. తల్లి లేని పిల్లి కూనకి పిల్లి భాష తెలియనే లేదు. పిల్లి కూనకి ఆకలి వేసింది. పాలు కావాలి, కానీ ఎలా అడగాలో తెలియదు దానికి. పాపం ఆకలితో ఆవురావురమంటూ పిల్లి కూన వీధిలో పడింది. ఏడుస్తూ నడుస్తుంది. దారిలో దానికి ఒక కుక్క పిల్ల కనపడింది. పిల్లి కూనని కుక్క పిల్ల అడిగింది కదా, పిల్లి కూన పిల్లి కూన గళ్ళ గళ్ళ పిల్లి కూన కళ్ళ నీళ్లు ఎందుకమ్మా? అప్పుడు పిల్లి కూన ఏడుస్తూనే, కుక్క పిల్ల కుక్క పిల్ల ఒక్క సంగతి చెప్పగలవా? ఆకలేస్తే పాల కోసం అమ్మనేమని అడుగుతావు? అప్పుడు కుక్క పిల్ల ఏం చెప్పిందంటే, భౌ భౌమని అరుస్తాను, పసందైన కుక్క భాష, పాలు నీకు కావాలా? భౌ భౌమని అరిచి చూడు అంది. పిల్లి కూనప్పుడంది, భౌ భౌమని అరవాలేను, బాగోలేదు కుక్క భాష, మాతృభాష తప్ప నాకు మరో భాష వద్దు వద్దు అని పిల్లి కూన అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దారిలో కోడిదూడ కనపడింది. దాన్ని అడిగితే అది అంబా అని అరవమంది. పిల్లి కూనకి ఆ భాష కూడా నచ్చలేదు. కాకి పిల్ల కనపడింది. దాన్ని అడిగితే కా కా అని అరగమంది. మళ్ళీ కప్ప పిల్ల కనపడింది. బెక బెక అని పిలవమంది. మేక పిల్ల కనపడింది. మే మే అని అడగమంది. పిల్లి కూన ఏడుస్తూ వెళ్ళిపోయింది. ఈ భాషలేవి నాకు వద్దనుకుంది. ఆఖరికి ఒక పెద్ద పిల్లి కనపడింది. ఏడుస్తున్న పిల్లి కూనని బుజ్జగిచ్చి, పిల్లి కూన పిల్లి కూన ఎందుకమ్మా ఏడుస్తావ్ అని అడిగింది. అప్పుడు పిల్లి కూన, ఆకలేస్తే పాల కోసం అమ్మనేమని అడుగుతావ్ అని అడిగింది. మ్యావ్ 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 అని బోధించింది పెద్ద పిల్లి. పిల్లి కూనకి తల్లి భాష దొరికింది. మ్యావ్ మ్యావ్ అని పాడుకుంటూ ఒక ఇంట్లోకి వెళ్ళింది. ఆ ఇంట్లో శారద అనే అమ్మాయి ఉంది. మ్యావ్ మ్యావ్ అంది తల్లిలేని పిల్లి కూన. శారద దాని భాష తెలుసుకుంది. ఓహో, ఆకలేస్తుందా పిల్లి కూన, పాలు తెస్తాను ఆగు అని శారద ఒక పళ్ళె నిండా పాలు పోసి ఇచ్చింది. పిల్లి కూన సంతోషంతో పాలన్నీ తాగింది. తర్వాత పిల్లి కూన శారద చాలాసేపు ఆడుకున్నారు. ఆఖరికి అలసిపోయి శారద నిద్రపోయింది. పిల్లి కూన కూడా ఒక మూల హాయిగా నిద్రపోయింది. ఇక కథ కంచికి, మనం ఇంటికి.